దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ఈ దినం మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 127వ సంకీర్తన 2వ చరణమును చదువుకుందాం. తన ప్రియులు నిద్రించుచూ ఉండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారు. తన ప్రియులు నిద్రించుచూ ఉండగా ఆయన వారికి ఇచ్చుచూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నిద్రించుచూ ఉండగా అనగా సోమరిపోతులు, నిద్రపోతులు కాదు, కానీ ఎవరెవరైతే దేవునికి ఇష్టలుగా, ప్రియులుగా, లేకపోతే దేవునికి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తారో వారు దేనికోసము కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. దేనికోసం కూడా ఆలోచన కలిగి ఉండవలసినటువంటి అవసరం లేదు. రేపు నా జీవితం ఎలా ఉంటుంది, రేపు నా బ్రతుకు ఎలాగ ఉంటుంది, రేపు నా బిడ్డల యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. దేనికి కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. దేవుని బిడ్డల తన ప్రియులకు అనగా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలకు దేవుడే సహాయం చేస్తాడంట. దేవుడే సమకూర్చి సమస్తమును మనకు అనుగ్రహించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు నాకు ఏం కావాలి, ఏ అవసరత నా జీవితంలో ఉంది అని దేవుడు మన కోసం ఆలోచన చేసి మనకు అనుగ్రహించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మనలను పట్టించుకునే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు అంటే తన ప్రియులకు మాత్రమే. ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా మనం జీవిస్తామో అప్పుడు మాత్రమే ప్రతి వాటిని కూడా మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవాది దేవుడు అంటాడు, ఆకాశ పక్షులను మీరు చూడండి, అవి విత్తవు కోయవు, కానీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. వాటిని పోషిస్తున్నటువంటి పరలోకపు తండ్రి లేకపోతే దేవుడు మిమ్మలను పోషించడా? దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా మనలను పోషించే దేవుడైనా, మనలను ఆదరించే దేవుడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలు దేనికోసం చింతించవలసినటువంటి అవసరం లేదు. యాకోబు జీవితంలో మనం గమనిస్తే, యాకోబు తన యొక్క అన్న భయముతో మామయ్య ఇంటికి పారిపోతూ ఒక చోట అలసిపోయి నిద్రపోతూ ఉంటాడు. ఆ నిద్రపోతున్నటువంటి సమయంలో దేవుని బిడ్డలారా, తనకు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో ఒక గమ్యము తెలియనటువంటి పరిస్థితులలో యాకోబు ఆ స్థలంలో ఉంటాడు. నిద్రపోతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ యాకోబును విడిచిపెట్టలేదు. యాకోబుతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, స్థలంలో ఒక దర్శనం ద్వారా మాట్లాడి ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, తనతో దేవుడు తోడుగా ఉంటాడని, నేను విడిచిపెట్టనని, మరలా ఈ స్థలానికి తీసుకువస్తానని ఎన్నో ఆశీర్వాదపు వచనాలను, వాగ్దానాలను యాకోబుకు దేవుడు అనుగ్రహించి మరి ఆ స్థలములో యాకోబును దీవించినట్లుగా వాక్యంలో మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, యాకోబు గమ్యం తెలియక నిద్రపోతున్నాడు. కానీ దేవుడు యాకోబు గురించి ఆలోచన చేస్తున్నాడు. యాకోబును ఎలా దీవించాలి, యాకోబు జీవితంలో నేనేం చేయాలి అని ఆలోచన చేసి యాకోబును జ్ఞాపకం చేసుకొని దేవుని బిడ్డలారా, ఒక మంచి డైరెక్షన్ను మరి యాకోబుకు దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు తన బిడ్డలకు దేవుని బిడ్డలారా ఆయన సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. కోడి తన యొక్క బిడ్డలను ఎలాగైతే తన యొక్క రెక్కల కింద కాచి కాపాడుతూ ఉందో, సహాయం చేస్తుంది, అలాగా ఈరోజు దేవుడు మనకు సహాయం చేయాలని, అలాగా దేవుడు మనలను కాపాడాలని, ప్రతి విషయాలలో దేవుడు మనకు ముందుగా ఉండి నడిపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడు అంటే తన ప్రియులుగా, మరి దేవునికి ప్రియులుగా, ఇష్టలుగా మనం జీవించినప్పుడు మాత్రమే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇది నా ప్రభు అంటూ ఉన్నారు, తన ప్రియులు నిద్రించుచు ఉండగా ఆయన వారికి ఇచ్చుచు ఉన్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టలుగా మనం జీవించినప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. అటువంటి కృప, సహాయము, ఆశీర్వాదము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రియులు నిద్రించుచు ఉండగా తండ్రి, మీరు ఆశీర్వదించే దేవుడు నాయన, అయ్యా జ్ఞాపకం చేసుకునే దేవుడు, యేసయ్య సహాయం చేసే దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.